నిజంగా ఇన్ని ఫీచర్స్ తో ఈ ఫోన్ ముఖ్యంగా స్టూడెంట్స్ కి మాత్రం ఇది సూపర్ క్రేజీ ఫోన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. పవర్ఫుల్ ప్రాసెసర్ తో పాటు ఫ్లాగ్షిప్ లెవెల్ కెమెరా సెన్సార్ ని కూడా ఇందులో మన ముందు తీసుకొని రాబోతున్నారు. ఇందులో మీకు Qualcomm Snapdragon eight S Gen three processor తో ఈ ఫోన్ రాబోతుంది. ఆల్మోస్ట్ నైన్టీ ఎఫ్పిఎస్ లో గేమింగ్ అయితే ఆస్వాదించవచ్చు. One point five K resolution కలిగినటువంటి display, one forty four hertz screen refresh rate, enhanced visual experience తో మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంతేకాదు, దీంట్లో మీకు six thousand four hundred m A H of the బ్యాటరీతో పాటు eighty watts of fast charging technology కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ వింటే సరిపోదు కదా, మంచి ఫొటోస్ కూడా క్యాప్చర్ చేయాలి కదా. దీంట్లో సోనీకి సంబంధించినటువంటి ఫ్లాగ్షిప్ సెన్సార్ ని తీసుకొని రాబోతున్నారని చెప్పి ఒక రూమర్ అయితే వస్తుంది. ఇంతేకాదు, ఈ కంపెనీ సీఈఓ కూడా నిన్ననే ఒక ట్వీట్ చేశారు. ఇది ఈసారి మనకి ప్రీవియస్లీ రెడ్ అండ్ వైట్ వచ్చింది చూసారా, సేమ్ అదే విధంగా blue and white dual tone తో మన ముందుకు రాబోతుంది. ఇంతకీ ఫోన్ ఏందని అంటారా? ఎస్, ఇది iQoo నుంచి మన ముందుకు రాబోతున్నటువంటి iQoo ten are. ఇది ఫిబ్రవరి ఫస్ట్ లేదా సెకండ్ వీక్ లో మన ఇండియాలో లాంచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అది కూడా అండర్ థర్టీ థౌసండ్ లో.